అందరికీ నమస్తే అండి. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూడండి. ఎందుకంటే ఎవరైతే ఈ ఆక్యుపంచర్ వైద్యం గురించి క్లియర్గా తెలుసుకోవాలనుకుంటున్నారో నేను దానికోసం ఈ వీడియో చేస్తున్నాను. వాళ్ళకు కూడా ఈ ఆక్యుపంచర్ వైద్యం గురించి క్లియర్గా తెలియాలని, మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదొకవేళ ఇంపార్టెంట్, వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అనుకోండి మీరు కామెంట్ సెక్షన్లో పెట్టింది, అది ప్రతి ఒక్కరికి తెలియాలనుకుంటే నేను ఒక వీడియో చేసి పెడతాను. లేదు సింపుల్ పాయింట్ మీకు ఒక్కరికి తెలిస్తే చాలు అనుకుంటే కామెంట్ సెక్షన్లోనే నేను దాన్ని పిన్ చేసి పెడతాను. ఓకే, టైప్ చేసి మీకు పంపిస్తాను. ఎవరైనా సరే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఈ ఛానల్ని లైక్ చేయండి, నా యొక్క K.NAVEEN యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ ఎంతమంది పెరిగితే నేను ఏదైతే కంటెంట్ చెప్తున్నానో అది కొంచెం ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఓకే, ముఖ్యంగా వచ్చేసి ఈ ఆక్యుపంచర్ వైద్యం, ఎందుకంటే ఇది మధ్య కొంచెం డెవలప్ అవుతున్నా కూడా ఇంకా చాలామందికి దీని మీద ఒక అవగాహన రావాలి ఆక్యుపంచర్ వైద్యం మీద. ఈ ఆక్యుపంచర్ వైద్యం కూడా చాలామందికి ఎట్లా తెలుస్తుందంటే మన బాడీ మీద సూదులు గుచ్చుతాం ఇదంటే తప్ప వాళ్ళకి ట్రీట్మెంట్ గురించి సరైన అవగాహన ఉండట్లేదు. కొంతమంది కొంతమంది మెడిసిన్స్ పెట్టి చేస్తున్నారు, కొంతమంది థెరపిస్టులు ఈ ట్రీట్మెంట్ చేస్తారు అను లాస్ట్లో సిట్టింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్కి వాళ్ళకి మెడిసిన్స్ కూడా ఇస్తున్నారు, అవి ఆర్గానిక్ మెడిసిన్స్ అని. కాబట్టి ఈ వైద్యం కొంచెం అటు ఇటుగా అన్నట్టుగానే ఉంటుందన్నమాట. నా యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ వైద్యం ప్రతి ఒక్కరికి తెలియాలి క్లియర్గా. ఎందుకంటే మెడిసిన్స్ లేకుండానే మనం ఎన్నో ప్రాబ్లమ్స్ని ఈ ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా నార్మల్ చేసుకోవచ్చు. ఇంకొకటి అది ఎట్లా అంటే ఈ ఆక్యుపంచర్ వైద్యం ఏంటంటే మనకి ఇప్పుడు థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న, మైగ్రేన్ కానీ, సైనస్ ప్రాబ్లం, బాడీ పెయిన్స్ పరంగా, హార్మోనల్ పరంగా ఏదైనా సరే మనం ఆక్యుపంచర్ దాంట్లో నార్మల్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని పట్టుళ్ళు ఉంటాయి, చేతి పట్టుళ్ళు కానీ, మోకాళ్ళలో నొప్పులు, ఇది కొంతమంది మోకాళ్ళు కూడా సరిగ్గా బెండింగ్ పొజిషన్లో ఉంటుంది అన్నమాట, స్ట్రైట్గా ఉండవు. అలాంటి కొన్ని కొన్ని వాటికి ఏంటంటే ఈ ఆక్యుపంచర్ వైద్యము, ఫిజియోథెరపీ రెండూ అవసరం అవుతాయి. ఎందుకంటే ఆక్యుపంచర్ వైద్యం ఏంటంటే ఎక్కడైతే ఇప్పుడు కాళ్ళు పట్టేసేసి ఉన్నాయో, బిగుసుకుతనం ఉండి ఉంటాయో ఆ ప్లేస్లో ఆ బిగుసుకుతనాన్ని లూజ్ చేయడానికి అను అక్కడ ఇంకేమైనా వీక్నెస్ ఉన్నా ఆ వీక్నెస్ని పోగొట్టడానికి, ఆ ప్లేస్లో ఎనర్జీని రీజనరేట్ చేయడానికి ఆక్యుపంచర్ యూజ్ అవుతుంది. కానీ మూమెంట్కి మూమెంట్కి ఫిజియోథెరపీ యూజ్ అవుతుంది అనమాట. కాబట్టి నా క్లినిక్ వచ్చే వాళ్ళకి నేను ఏం చేస్తానంటే ఫస్ట్ ఆక్యుపంచర్ చూస్తాను. ఆక్యుపంచర్లో ఇప్పుడు షోల్డర్ ప్రాబ్లంతో ఉన్నోళ్ళు ఉన్నారనుకోండి, బిగుసుకుపోయి ఉంటుంది, వాళ్ళకి ముందు ఆక్యుపంచర్ ద్వారా అది కొంచెం ఈ షోల్డర్ పార్ట్ని లూజ్ చేస్తాను. తర్వాత వాళ్ళకి.